హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన కిచెన్లో హైదరాబాదీ స్పెషల్ Panneer curry ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందు కడాయి వేడెక్కిన తర్వాత నూనె పోసుకొని పన్నీర్ని ఫ్రై చేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న Panneer ముక్కల్ని ఎర్రగా ఫ్రై చేసుకుందాం. Panneer ముక్కలు ఇలా ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు మనం మసాలాను తయారు చేసుకుందాం. మసాలా కోసం మీడియం సైజ్వి రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కొత్తిమీర, కొద్దిగా పుదీనా తీసుకున్నాను. వీటన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదే నూనెలో మసాలా దినుసులు వేసుకుందాం. షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, బగారాకు, యాలకులు ఇవి వేసుకుందాం. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చి మసాలా పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చి మసాలాతో పాటే మనం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ మసాలాని మంచిగా మగ్గనిద్దాం. ఇందులో మనం టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుందాం. అలాగే పసుపు, ఒక పావు టీ స్పూన్ అంత ధనియాల పొడి, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఒక అర స్పూన్ అంత కారం పొడి కూడా వేసుకుందాం. అలాగే ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే ఒక చిన్న స్పూన్తో మిరియాల పొడి వేసుకుందాం. ఇదే స్పూన్తో వేయించిన జీలకర్ర పొడి. ఇప్పుడు వీటన్నింటినీ కలుపుకొని ఈ మసాలా దినుసుల్ని మొత్తం కూడా మంచిగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై అవ్వనిద్దాం. మంటను మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మసాలాను ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న Panneer ముక్కలు వేసుకుందాం. ఇలా నూనె పైకి తేలుతుందంటేనే మనకు మసాలా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇందులో Panneer ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలాలతో ఫ్రై చేసుకోవాలి. Panneer ముక్కల్ని కూడా మసాలాలతో పాటు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, అందులోనే ఒక గ్లాసు నీళ్లు తీసుకున్నాను. వీటిని పోసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూర దగ్గర పడే వరకు ఉడికించుకుందాం. కూర మొత్తం ఇలా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకున్నాం కదా. ఇక స్టవ్ ఆపేసుకుందాం. ఇది బగారా రైస్ కానీ, వైట్ రైస్ కానీ, చపాతీ కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్తారు కదా. మరి చూశారు కదా హైదరాబాదీ స్పెషల్ Panneer curry ఎలా చేయాలో. మరి మళ్ళీ మరో వంటతో కలుద్దామా? ఇంతవరకు సెలవా మరి.